Hi friends, welcome back to our channel. మీరు బైక్ కొనుగోలు చేయాలనుకుంటున్నట్లయితే ఈ వార్త మీకోసమే. ఎందుకంటే Honda motor cycle scooter India తన కొత్త 2025 మోడల్ SP 125 బైక్ను భారత్ మార్కెట్లో విడుదల చేసింది. కొత్త SP 125 అన్ని Honda డీలర్షిప్పుల్లో అమ్మకానికి అందుబాటులో ఉంచింది. Honda 2025 model SP 125 bike కొత్త OBD2B కాలుష్య ప్రమాణాలకు అనుగుణంగా తయారు చేశారు. స్టైలిష్, సాంకేతికంగా అధునాతన బైక్ను కోరుకునే కొత్త యుగం కస్టమర్లను దృష్టిలో ఉంచుకుని కంపెనీ దీనిని రూపొందించింది. కొత్త Honda SP 125 drum variant ధర 91,771 రూపాయలు. డిస్క్ వేరియంట్ ధర 1,00,284 రూపాయలు. కొత్త SP 125 అన్ని Honda డీలర్షిప్పుల్లో అమ్మకానికి అందుబాటులో ఉంది. 2025 మోడల్ Honda SP 125 అనేక కొత్త డిజైన్లతో వస్తుంది. కొత్త tank cover, chrome muffler cover, ఆకర్షణీయమైన గ్రాఫిక్స్ దీనికి స్పోర్టీ అపీల్ని అందిస్తాయి. ఇది కాకుండా LED head lamps, tail lamps కూడా ఉన్నాయి. ఈ bike pearl ignis black, matte axis grey metallic, pearl siren blue, imperial red metallic, matte marvel blue metallic అనే ఐదు ఆకర్షణీయమైన కలర్స్లో లభిస్తుంది. కొత్త Honda SP 125 features గురించి మాట్లాడినట్లయితే, ఇది 4.2 అంగుళాల TFT డిస్ప్లేను కలిగి ఉంది. ఇది Bluetooth connectivity, Honda road sync యాప్కు మద్దతిస్తుంది. అంటే మీరు మీ బైక్ను మీ స్మార్ట్ ఫోన్కి కనెక్ట్ చేయొచ్చు. Navigation, music control, call alert వంటి ఫీచర్లను ఉపయోగించవచ్చు. ఇది వాయిస్ అసిస్టెంట్ ఫీచర్ని కూడా కలిగి ఉంది. అందుకే మీరు చాలా పనులను హ్యాండ్స్ ఫ్రీగా చేయొచ్చు. మొబైల్ ఛార్జింగ్ కోసం USB Type-C port కూడా ఉంది. Honda కొత్త SP 125 124 cc single cylinder fuel injected ఇంజన్తో పనిచేస్తుంది. ఈ ఇంజన్ 8 kW power, 10.9 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ బైక్లో 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. Honda SP 125 idling stop సిస్టమ్ను కూడా కలిగి ఉంది. ట్రాఫిక్ సిగ్నల్స్ లేదా షార్ట్ స్టాప్ల వద్ద ఆటోమేటిక్గా ఇంజిన్ను ఆపివేస్తుంది. ఇది ఇంధనాన్ని ఆదా చేస్తుంది.